गणपतये नमः ॐ शरवणभवाय नमः ॐ दुं दुर्गाये नमः ॐ आञ्जनेयाय नमः ॐ धरणीगर्भसम्भूतम् विद्युद्गान्तिसमप्रभम् कुमारं शक्तिहस्तं तं मङ्गलम् प्रणमाम्यहम् श्री अङ्गारकग्रहदेवतायै नमो नमः आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हनुमत्रचोदयातो శ్రీ హనుమద్దేవతాయే నమో నమ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయా శ్రీ స్వామినే నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి ఇరవై ఎనిమిదో తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా ఏడో తేదీ వరకు కూడా నలభై ఐదు రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశ భూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు ఆయనే మంగళుడు సమస్త మంగళాలని ఇస్తాడు అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్ అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు రాసులు లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనే వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంటు చాలా ఫాస్ట్గా ఉంటుంది అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం త్వరగా మాట్లాడేయటం తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటం లేదా అహంకార ధోరణి కొన్ని కుళ్ళు కుటంత్రాలతో కూడుకున్నటువంటి ఈర్ష్యా స్వభావాలు ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక రాజస తామస గుణాలలో తమోగుణ ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుష గ్రహమైనటువంటి ఈ కుజుడు మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే ఎనిమిదో రాశి అయినటువంటి ఆ వృక్షిక రాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే అలాగే మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మృరశిరా నక్షత్రము అట్లాగే చిత్తానక్షత్రము ఇది చిత్తానక్షత్రం మురశిరా నక్షత్రము వృషభ రాశిలో రెండు పాదాలు మిథున రాశిలో రెండు పాదాలు ఉంటాయి అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు అలాగే మనకి చిత్తానక్షత్రము రెండు పాదాలు కన్యా రాశిలోను మూడు నాలుగు పాదాలు తులారాశిలోనూ ఉంటాయి అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకులకి వర్తిస్తూ ఉంటుంది ఫైనల్గా ఆయన శత ధనిష్ట నక్షత్రము ఇటు మకర రాశిలో ఒకటి రెండు పాదాలు కుంభరాశిలో మూడు నాలుగు పాదాలు అంటే ఏవైతే శత్రు దోషాన్ని కలిగి ఉన్నటువంటి శత్రువులుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క జా రాశుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి మందిని లొంగ తీసుకుంటారు ముఖ్యంగా స్త్రీల పరంగా లొంగ తీసుకుంటారు అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు అయితే ఇచ్చా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము ఆవేశము అట్లాగే చిరాకు మండిపాటుతనము అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము కొట్టటము అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు ఎన్నో రకాలైనటువంటి అగ్నితర అగ్నిపరమైనటువంటి గండాలు దోషాలు ఎందుకంటే వృచ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి ఎనిమిదో రాశి కాబట్టి ఎనిమిదో స్థానము అదే ఆయుస్థానము ప్లస్ మృత్యుస్థానం అని కూడా అంటారు కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ నలభై ఐదు రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలోకి ఇరవై ఎనిమిదో తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృచ్చిక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి విశాఖ నక్షత్రము నాలుగో పాదము అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అట్లాగే జ్యేష్ట నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ ఈ యొక్క తొమ్మిది మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు ఆ భావాది ఫలితాలు భుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది అది మంచి కావచ్చు చెడు కావచ్చు ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్గా ఉండేటటువంటి రాశి వృచ్చికము స్కార్పియో అంటారు కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో కానీ చంద్ర రాశిలో గాని శుక్రుడితో గాని కలిసి ఉన్న చంద్ర చంద్రరా లగ్నాతో ఈ యొక్క కుజగ్రహము ఆ ఒకటి అంటే ఆ రాశిలో గాని లగ్నంలో గాని కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో గాని సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో గాని ఆయు ఆయుస్థానము స్త్రీలకైతే గనక సౌభాగ్య స్థానము ఎనిమిదో స్థానంలో గాని అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క పన్నెండో స్థానము కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు దీన్ని కుజ దోషము అంటారు వివాహ వ్యవస్థలో ఈ కుజ దోషానికి చాలా చాలా విశేషమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు మన యొక్క ముహూర్త భాగంలో కూడా ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు అట్లాగే మనకి ఆ ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు ఇది మహా దోషము అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్పుకుంటారు కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాలలో గనక అవయోగాలుగా ఈ కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతక మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు బిగినవుతాయి అంటే ఈ కుజగ్రహము ఏంటంటే ఆ స్త్రీల ఎందు ఎక్కువగా మక్కువ తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము అట్లాగే ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము అవసరమైతే నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ కుజగ్రహం అనేటటువంటిది గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రెజెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది కాబట్టి అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మపించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే ఉచ్చిక రాశిలో కుజుడు వచ్చినప్పుడు రహస్య స్థావరాలకి సంబంధించి అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలు ఉంటాయి మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు నదుల్లో కావచ్చు ఆ అగ్ని అగ్ని కొండలు ఉంటాయి లోపల అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము అలాంటి అంటే లావా కొండలు బద్దలవటము అలాంటివి కావచ్చు లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు జరగచ్చు మొన్న కుజుడు ఆ వృషభ రాశిలో ప్రయాణ స్థానంలో ఉండడం ద్వారా మరి ఎన్నో రకాలైనటువంటి వాహనాల ద్వారా అగ్ని జ్వాలల ద్వారా ఎన్నో ఇబ్బందులు కలిగినాయి ఇప్పుడు ఆ వాటర్కి సంబంధించి జల సంబంధిత సమస్యలు జల సంబంధిత గండాలు ఎన్నో కలగడానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ స్థానము ఆ స్త్రీలకి ఋతు సంబంధపరమైనటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వలన వచ్చేటటువంటి అసమానతల వలన వచ్చేటటువంటి ఎన్నో రకాల ఋతు సంబంధమైన పీరియాడిక్ ని క్రియేట్ చేసే స్థానం ఇది అంటే గర్భ సంబంధిత దోషాలని గర్భవిచ్చిన దోషాలని కలిగించే స్థానము ఉర్చిక రాశి మరి ఆ రాశిలో మహానుభావుడు కుజులు వచ్చి సొంత ఇంట్లో చాలా బలంగా ఉంటున్నారు స్వక్షేత్రగతుడైనటువంటి కుజుడు తన యొక్క సొంత ఇంట్లో ఉండటం అనేటటువంటిది ఒక రకంగా మంచిదైనప్పటికీ కూడా ఆ స్థానము ఎనిమిదో స్థానం అవటం ద్వారా నేచురల్ జోడియాక్ లో ఇది అంత మంచిది కాదు కాబట్టి ప్రమాదాలు హత్యలు కుట్రలు కుతంత్రాలు అబద్ధాలు అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి నేచర్కి విరుద్ధంగా ప్రవర్తించటము ఆ ప్రపంచానికి ఒక ఆ సమస్యలు ఎన్నో ఉత్పన్నమయ్యేటటువంటి ముఖ్యంగా ఈయన దీర్ఘకాలిక రోగాలను కలుగు చేస్తాడు శత్రువులను వృద్ధి చేస్తాడు అట్లాగే అప్పులు అప్పుల బాధ ఒకటి కాదండి మన భూ ప్రపంచంలో ప్రతి మానవుడు ఇల్లు కట్టుకోవడానికో బండి కొనుక్కోవడానికో చివరికి పెళ్లి జరపడానికి కూడా అప్పులు చేసి పిల్లల్ని చదివించాలన్నా ఏది చేయాలన్నా అప్పు అనేది సర్వసాధారణమైంది ఈ యొక్క రుణ బాధలకి కూడా ఈయన కారకుడు శత్రు రోగ రుణ వృద్ధి కారకుడు కుజుడు స్థానము దాన్ని వృద్ధి చేయటమే కానీ తగ్గించే పరిస్థితి లేదు ముఖ్యంగా వివాహ యోగము లేనటువంటి వారికి కుజ దోషాల వలన అట్లాగే సంతానపరమైనటువంటి దోషాలు అది ఏ రకంగానైనా సంతానం లేకపోవటం సంతానం పుట్టి చనిపోవటము లేకపోతే సంతానం పుట్టిన తర్వాత వారికి రకరకాలైనటువంటి అంటే శారీరకంగా ఎదగలేకపోవటము ఆ లేకపోతే విచ్ఛిన్న దోషాలు మూడో నెలలోనో రెండో నెలలోనో విచ్చిన దోషాలు జరగటము ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అంటే ఈ వృక్షిక రాశిలో ఉన్నటువంటి కుజుడు ఆ రాహుని నాలుగో దృష్టితో చూస్తున్నాడు ఎక్కడైతే రాహుకి కుజుడికి సంబంధము కలుగుతుందో అది మనకి ఆ కాలసర్ప యోగ దోషంగా భావించబడుతుంది అది ఏ రకంగానైనా కానీ వాళ్ళిద్దరికీ సంబంధం ఉండకూడదు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఆ ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తోంది ఈ కుజగ్రహము రావటం అనేటటువంటిది జాతకంలో ఈ కుజగ్రహము కొన్ని పాజిటివ్ వేస్లో ఇచ్చినట్లయితే వారికి ఆకస్మికంగా గృహపరమైనటువంటి లాభాలు కలగచ్చు లేకపోతే ఎన్నో కేసుల్లో వీరు గెలవచ్చు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి సుఖ సంతోషాలు కలగచ్చు మిలిటరీ వ్యవస్థలో వీరికి గుర్తింపు లభించవచ్చు ఇట్లా జన్మ జాతకంలో వారికి గనక కుజుడు అనుకూలమైన భావాలని అనుకూల నక్షత్రాల్లో ఉన్నట్లయితే వీళ్ళు రియల్ లో ఒక టాప్ మోస్ట్ లీడర్స్గా ఉంటారు రాజకీయంలో కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్లింక్స్ నడిపే వాళ్ళే ఉంటారు అట్లాగే ఇది గనక జా జన్మజాతకంలో ఈ కుజగ్రహము నెగిటివ్ షేడ్స్ కనుక కలిగి ఉన్నట్లయితే ఇప్పుడు వాళ్ళు లేనిపోని ఇబ్బందులు నేరాలు ఘోరాల్లో వాళ్ళు ఇరుక్కోవటము జైళ్లలోకి వెళ్ళటము ఎప్పుడూ గడప తక్కువ వాళ్ళు పోలీసు గడపలు తొక్కటము పోలీసుల యొక్క వేధింపు చర్యలు ఎన్నో రకాలైనటువంటి మానభంగాలు ఎన్నో రకాలైన హత్యలు ప్రమాదాలు వారు అనుకున్న గృహ సంబంధిత విషయాల్లో ఆటంకాలు గృహ విషయాలలో ల్యాండ్ విషయాలలో మోసపోవటము ఇట్లా ఒకటి కాదండి ఆడవాళ్ళకైతే కనుక గర్భ సంబంధిత దోషాలు చాలా ఇబ్బంది కలిగించేలాగా అవకాశం కలుగుతోంది కాకపోతే ఇక్కడ ఒక చిన్న భగవంతుడు మనకి ఇచ్చిన అదృష్టం ఏంటంటే గురువు స్థితిలో ఉండి దాదాపుగా డిసెంబర్ ఐదో తేదీ వరకు ఈ కుజగ్రహాన్ని తన యొక్క దృష్టితో చూడడం ద్వారా ఈ యొక్క ఇబ్బందుల్లో కొంతవరకు మనకి ఆ ఎటువంటి ఇబ్బందులు లేకుండా డైవర్ట్ చేసే శక్తి గురుగ్రహం మనకిస్తోంది అయినప్పటికీ వివాహము వివాహము సంతానము అట్లాగే భూ సంబంధిత కబ్జాలు లేకపోతే ఆ కొంతమందికి అయితే గనక అన్నదమ్ములతో విరోధాలు లేకపోతే ఆర్జితం అంటే అక్రమంగా వారి యొక్క ఆస్తులని గృహాలని ఎవరైనా ఆక్యుపై చేసి వీళ్ళని మోసం చేయటము భయపెట్టడము అవసరమైతే వారిని హత్య చేస్తారని బెదిరించటము లేకపోతే ఇంట్లో అన్నదమ్ముల్లో అంతర్గత శత్రుత్వం కరగటము లేదా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళకి ఓ పట్టాని వివాహం జరగకపోవటము ఇవన్నీ కూడా ఈ కుజుడు అలాగే కుజుడు రాహుం చూడటం ద్వారా జరుగుతున్నాయి కాబట్టి మీరు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరి జాతక చక్రంలోనైనా ఇలాంటి దోషాలు ఉంటే కనుక తప్పకుండా సంప్రదించండి అందులో ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో నవంబరు ఇరవయో తారీఖున కార్తీక మాసం వెళ్ళిపోయి మాసము ఇరవై ఒకటి నుంచి ప్రారంభమవుతోంది ఈ మాసంలోనే మనకి దాదాపుగా నవంబరు ఇరవై ఆరో తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి దీన్నే కుమార షష్ఠి అంటారు ఆ పార్వతీ తనయుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ కుజగ్రహానికి అధిష్టాన దేవత ఆయనే మంగళుడు అంటారు అందుకనే కాబట్టి ఈ దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్కంద షష్ఠి రోజున ఎందుకంటే ఆయన డిసెంబర్ ఏడు వరకు ఉంటాడు ఈ కుజగ్రహము ఈ ఇందాక చెప్పిన మొట్ల మొదటి చెప్పినటువంటి మూడు నక్షత్రాలలో అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క స్టేజ్లో అట్లాగే శత్రు నక్షత్రం అయినటువంటి బుధ బుధ నక్షత్రంలో ఉన్నప్పుడు ఎవరైతే గనక మనం శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తేదీన దాదాపుగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వరుడి సంబంధించినటువంటి సర్పదోష నివృత్తి కోసము వారు కోరుకున్న అభీష్ట సిద్ధి కోసము దోషాలు పోవటానికి సర్ప సూక్త జపము కుజగ్రహ జపము ఈ రెండు గ్రహాల అంటే కుజగ్రహ జపము సర్ప సూక్త జపాన్ని ఆచరిస్తూ చివరగా ఇరవై ఆరో తేదీన మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఆ యొక్క వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క కళ్యాణము మరియు సుబ్రహ్మణ్య పాశుపత హోమము అనేటటువంటిది జరుగుతోంది కాబట్టి వివాహం కోసమైతే కనుక కళ్యాణంలో స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చండి ముఖ్యంగా ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణంలో మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పార్టిసిపేట్ చేయండి పీఠానికి ఫోన్ చేయండి అట్లాగే ఈ యొక్క ఆరు రోజులు సర్ప సూక్తము కుజగ్రహ దోష నివారణార్థమే కుజగ్రహ శాంతి చివరిలో స్వామివారికి హోమము ఈ యొక్క కార్యక్రమము మొత్తము కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా ఈ నవంబరు పన్నెండవ తేదీన ఈ కుజగ్రహము మరియు శని కూడా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆయన రుజుమార్గంలోకి వస్తున్నాడు కాబట్టి కుజగ్రహ దోష పరిహారార్థమై సర్పగ్రహ దోష నివారణార్థమై మనకి కాశీ క్షేత్రంలో గంగానది ఒడ్డున నవంబర్ పన్నెండవ తేదీ నుండి నవంబర్ పదిహేడవ తేదీ వరకు దాదాపుగా నాలుగైదు రోజులు అక్కడే ఉండి మృత్యుంజయ జపము మంజు సూక్త జపాన్ని ఆచరిస్తూ స్వామివారికి రోజు ఆ గంగానదితో ఆ శతలింగార్చన నూట ఎనిమిది మృతికాలింగాలతో చక్కగా స్వామివారిని శతలింగార్చన కార్యక్రమం మహన్యాస పూర్వకంగా ఈ పంచ సూక్తాలతో అభిషేకించి ఆ యొక్క ప్రసాదము ముఖ్యంగా రుద్రాక్ష రుద్రాక్షకి కూడా అభిషేకం చేసి పంచముఖ రుద్రాక్షకి ఆ యొక్క రుద్రాక్షని ఈ చివరిలో చేసేటటువంటి సుబ్రహ్మణ్య పాశుపత హోమాని హోమంలో కూడా ధరింపజేసి ఆ యొక్క ప్రసాదాన్ని చక్కగా మీకు వితరణ చేసే అవకాశం లభిస్తుంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క కాశీ క్షేత్రానికి సంబంధించినటువంటి ఈ అభిషేకంలోను అంటే శతలింగార్చన అభిషేకంలోను లేదా మనకి చివరిలో నవంబర్ ఇరవై ఆరో తేదీన ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర యొక్క కళ్యాణము పాశుపత రుద్రహోమము అట్లాగే సర్ప సూక్త జపము దీంట్లో పాల్గొనదలిచిన వాళ్ళు మనకి ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ కాలభైరవాష్టమి వస్తోంది కాలభైరవుడు ఈ కాశీ క్షేత్రం వెళ్ళినప్పుడు కాలభైరవుని కూడా అర్చించి స్వామివారి దగ్గర పెట్టినటువంటి పాద పూజ చేసినటువంటి ఆ కాలభైరవ రక్షణ కూడా మీకు అందజేయటానికి అట్లాగే అక్కడ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆ తల్లి యొక్క కుంకుమ ధారణను కూడా మీకు అందజేయడానికి నేను ప్రత్యేకించి సిద్ధంగా ఉన్నాను కాబట్టి మనము జాతక విశ్లేషణతో పాటుగా ఈ యొక్క గోచార ఫలితాలను చెప్పుకునేటప్పుడు మనకి ఏ గ్రహం అయితే బాలేదో ఏ గ్రహం వలన ఈ చేసుకోవడమే మన యొక్క శాస్త్ర ధర్మము ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్ర ధర్మం కాబట్టి ఈ జ్యోతిష్యాన్ని నమ్మాలి అట్లాగే పరిహారాల్ని ఆచరించాలి దీన్ని విస్మరించకూడదు దీన్ని వేలెత్తి చూపించే పరిస్థితి ఎవ్వరూ చేయకండి ఈ యొక్క జ్యోతిష్యం ద్వారా మీ యొక్క జన్మజాతకం ఉన్నా లేకపోయినా ప్రజెంట్ మీకు ఈ సమస్యల్లో ఎవరైనా కుట్టుమిట్టాడుతున్నా ఇలాంటి అవకాశాలని సూక్ష్మంగా ఉపయోగించుకొని మనకున్న దాంట్లో చక్కగా పార్టిసిపేట్ చేసి ఆ యొక్క ప్రసాద భస్మాన్ని ప్రసాద రక్షని మీరు గనక ధరించినట్లయితే గనక ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది భవిష్యత్తులో వివాహ యోగము సంతాన యోగము గృహ భూలాభయోగము ఇంకా ఏవైతే మీరు కోల్పోయి ఉన్నారో అవన్నీ పొంది రుణ విముక్తులే ముఖ్యంగా రుణ విమోచనార్థమై చేస్తున్నాం కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున పీఠంలో ప్రతి నెలా కూడా ఏదో ఒక హోమం పాశుపత హోమాన్ని చేస్తూ ఉంటాం కాబట్టి ఈసారి రుణ విమోచన హోమాన్ని నవంబర్ ఇరవై ఇరవయో తేదీన అమావాస్య రోజున మన పీఠంలో రుణ విమోచన పాశుపత రుద్ర హోమం జరుగుతోంది కాబట్టి ఎవరికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో అది విన్నవించుకొని మీకు సంబంధించినటువంటి హోమంలోనో కళ్యాణంలోనో పాల్గొనే పరిస్థితిని చక్కగా తీసుకోండి పర్సనల్ గా ఎవరైనా సరే వారి రీత్యా ఎప్పుడు వివాహం అవుతుంది సంతానం కలుగుతుంది ఇంకా వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి చక్కగా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి మీ యొక్క జన్మజాతక విశ్లేషణని చక్కగా తెలుసుకోండి మీ యొక్క రహదారిలో ఉన్నటువంటి ముళ్ళుని దోషాలని కూడా తొలగించుకుంటూ ఏదో ఒక చిన్నదో పెద్దదో మీకున్న దాంతో పరిహారాన్ని ఆచరిస్తూ ముందుకు వెళుతూ మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడండి మీకున్నటువంటి యోగాలను అందించు కూడా చక్కగా పట్టుకోండి కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ కుజగ్రహ ప్రభావము ఏ విధంగా ఉండబోతోంది ఏ విధంగా వారు జాగ్రత్తలు తీసుకోవాలి నలభై ఐదు రోజులు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే గనక ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది తర్వాత మిగతా పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చర్చించుకుందాం ధనుస్సు రాశి ధనుసు రాశి వారికి అక్టోబరు ఇరవై ఏడవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా దాదాపుగా నలభై ఐదు రోజులు ఈ కుజగ్రహము తన యొక్క స్వక్షేత్రంలో పంచమ వ్యాధిపతియే పన్నెండవ స్థానంలో వృచ్చిక రాశిలో ఉండటం అనేటటువంటిది కొంత వివేక లోపము ఆలోచన సరళ సరిగ్గా లేకపోవటము చేసే పనులు ఎంత సరైన ఏకాగ్రత లేకపోవటం వలన ఆకస్మికంగా కొన్ని నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది ధనుస్సు రాశి వారికి కొంతమందికి జాతకంలో గనక ఈ కుజగ్రహము సరైన సిచ్యువేషన్లో లేకపోయినట్లయితే అతి ఆవేశము వలన అతిగా గొడవలవడం వలన మీ మీద లేనిపోని అభాండాలు పడి అప్పుల వలయంలో ఇరుక్కున్నటువంటి వాళ్ళైతే కనుక అప్పుల వాళ్ళ యొక్క బాధ తట్టుకోలేక లేకపోతే వాళ్ళు మీ మీద కేసులు వేయటము దాని ద్వారా మీరు పోలీస్ స్టేషన్లు తర్వాత కోర్టులు తర్వాత జైలుకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది కొంతమంది ఏ పొరపాటు చేయరు ఆ పొరపాటు చేయకపోయినా వీళ్ళు జైలుకి వెళ్ళే అవకాశం కలుగుతుంది అట్లాగే ఆకస్మికంగా ఎన్నో రోగాల వలన హాస్పిటల్స్లో చూపించుకొని ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది షేర్స్ నష్టపోయే వాళ్ళు ఉంటారు లేకపోతే రియల్ ఎస్టేట్లో వ్యాపారపరంగా ఎవరైనా పెట్టుబడి పెట్టినా ఆ విషయంలో వీరికి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది మీరు మాట్లాడే మాటల్లో ఎక్కడైనా వైవిధ్యము కానీ ఉన్నట్లయినా లేకపోతే ఈర్ష్యా ద్వేషాలు బయట కనిపించినా దాని ద్వారా కూడా మీ కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కావచ్చు భార్యాభర్తల మధ్య కావచ్చు కొన్ని విద్వేషాలు రే రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా జరగవచ్చు బంధువులతో జాగ్రత్తగా ఉండండి బంధువులు అంటే కొత్తగా పరిచయమైన వాళ్ళు కావచ్చు ముఖ్యంగా వ్యాపారంలో మీ అనుకొని ఉండేటటువంటి వాళ్ళు కూడా నమ్మక ద్రోహం చేయవచ్చు అందుకని వ్యాపారంలో ఎవరైనా భాగస్వాములు అయినట్లయితే కనుక మీరు పెట్టుబడిన పెట్టిన పెట్టుబడుల్లో ఆకస్మికంగా ఆ కొన్ని లోపాలు ధనపరమైనటువంటి ఇష్యూలు లేకపోతే వ్యాపారపరంగా మీరు ఏదైనా సరే కొంత ధనాన్ని ఇద్దరు కలిసి పెట్టినట్లయితే నలుగురున్నా కూడా వారందరి మధ్య ప్రపంచాలు వచ్చి ఆ వ్యాపారంలో భంగం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి పన్నెండవ స్థానంలో ఉండటం ద్వారా కొంత కుడిక సంబంధించిన నేత్ర దోషాలు కలుగుతాయి కొంతమందికి ఆపరేషన్స్ కూడా కలిగే అవకాశం ఉంటుంది సంతానపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఎదురవుతాయి అట్లాగే భార్యాభర్తల మధ్య ఈ కొంతమందికి ఎడబాట్లు కూడా జరిగే అవకాశం ఉంటుంది ఏదో సందర్భం బంధువులు దొంగ మాటలు ద్వారా వీళ్ళ మధ్య ప్రపంచాలు జరగచ్చు లేకపోతే పూర్వం వీళ్ళకి ఉన్నటువంటి కొన్ని ఇంటర్లింక్స్ వ్యవహారాల వల్ల కావచ్చు దాని ద్వారా కొంతమందికి వ్యాపారపరంగా కావచ్చు భార్యాభర్తల మధ్య సంబంధాలు లోపించి కావచ్చు నిద్ర పట్టదు దాని ద్వారా కొన్ని దుర్వ్యసనాలు వీళ్ళు చేసే అవకాశం ఉంటుంది దుర్యసనాలు బాధ అయ్యి ధనాన్ని కొలిపే అవకాశం ఉంటుంది లేకపోతే అప్పులు బాధ ఎక్కువగా పెడతారు లేకపోతే వ్యాపారంలో ఏదో భాగస్వామ్యం చేరాలని కొంతమంది తమ తమ ప్రిపేర్ అవుతారు ప్రిపేర్ అయ్యి ఎక్కడో అప్పులు చేస్తారో పెట్టేస్తారు దాని ద్వారా కుటుంబ సౌక్ష్యము దెబ్బతింటుంది కాబట్టి ఇవన్నీ వదిలేసి ధనుస్సు రాశి వారికి పండిండు ఉన్నాడు మనం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ కూడా చెదించడానికి ప్రయత్నం చేయండి సాధ్యందరూ మౌనంగా ఉండండి ఏది మాట్లాడినా పొరపాటే మీ యొక్క కమ్యూనికేషన్ మీకు శాపంగా మారుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ నలభై ఐదు రోజులు కూడా సుబ్రహ్మణ్య సేవలో తరించండి కుజగ్రహానికి దీపారాధనలు పెట్టండి ఆ ఎర్ర కుక్కలకి ఏదైనా ఉంటే బ్రెడ్ వేయండి లేకపోతే కందిపప్పుతో కూడినటువంటి ఏదైనా పప్పు లాంటిది చేసి అన్నంతో పాటుగా ఎవరికైనా సరే అన్నంగా పెట్టండి లేకపోతే కుక్కలకైనా సరే రోజు మీరు తినే తిండిలో కొంచెం అన్నంగా పెట్టండి అన్న సమారాధనలు చేయండి కార్తీక మాసం కాబట్టి దీపారాధన చేసే సమయంలో కొంచెం జాగ్రత్తలు వహించండి అట్లాగే భూ సంబంధిత విషయాలలో ఎవరితో గొడవలు పడటానికి ప్రయత్నం చేయకండి అట్లాగే భూమికి సంబంధించిన లేకపోతే గృహానికి సంబంధించిన ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు పెట్టుబడుల విషయంలో అంటే పది రూపాయలు పెట్టినా పది లక్షలు పెట్టినా కొంచెం ఆలోచించి పెట్టండి లాభాలు లేకపోయిన పర్వాలే నష్టం మాత్రం కొని తెచ్చుకోకండి కాబట్టి మీరు కూడా సాధ్యంతరకు ఈ హోమాలు ఈ అభిషేకాల విషయంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి ధనస్సు రాశి వారు ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నేన